Welcome to A P Today News. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం దేశంలో అభివృద్ధి చేయాలని బిజెపి ధ్యేయం. రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు. శృంగవరపుకోట ప్రపంచంలోనే భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన దేశంగా అభివృద్ధి చేయాలని బిజెపి ధ్యేయంగా పనిచేస్తుందని లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోడీ పనిచేస్తున్నారని రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు అన్నారు. శుక్రవారం పట్టణంలోని ఆర్కే గ్రౌండ్లో జనసేన నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన మండల పార్టీ అధ్యక్షుడు లోకాభి రామకోటి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ శృంగవరపుకోటలో ఎక్స్ప్రెస్ రైల్ హోల్డింగ్ ఏర్పాటు చేయించామని, త్వరలోనే పెందుర్తి నుండి బొట్టు వరకు నాలుగు లైన్ల రహదారి ఏర్పాటుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో సోలార్ లైట్ల ఏర్పాటుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయించామని, త్వరలోనే సోలార్ దీపాలు ఏర్పాట్లు జరుగుతాయని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, బ్రాహ్మణ సంఘం ప్రతినిధి వినుకొండ భాస్కర్ శర్మ తదితరులు ఉన్నారు.
అత్యవసర పరిస్థితులు కూడా చాలా సమస్య. అయితే ఈ రాజకీయ సభ అనగానే ఈ సాగునీరు, తాగునీరు, పారిశుద్ధ్యం, అరాచకం మామూలు మాట చెప్తారు. కానీ మన జీవీఎల్ నరసింహారావు గారు ఒక నరసింహావతారం, సాక్షాత్ నరసింహావతారం. ఎందుకంటే మహానుభావుడు చెప్తాడు, తమ.
లో పర్యటనకు రావటం జరిగింది. ఇక్కడ స్థానిక జనసేన నాయకులందరితో కూడా ఒక ఆత్మీయ సమావేశంలో వారందరితో కలిసి మాట్లాడటం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక సమస్యలపై నా వంతు ప్రయత్నం చేసి అవి పరిష్కరించే దిశగా గతంలోనే ప్రయత్నం చేయటం జరిగింది. ఇందులో ఇక్కడ కిరండోల్ ఎక్స్ప్రెస్ మాకు కావాలి, దాని స్టాప్ లేదు అని గతంలో ఒక ఆరు నెలల క్రితం కోరగా కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి, రైల్వే బోర్డులో మా చైర్మన్తో మాట్లాడి, తర్వాత మంత్రి గారితో మాట్లాడి వచ్చి గత నెల ఒక నెల రోజుల క్రితం అది ఇక్కడి నుంచి కార్యరూపం దాల్చేలా చేయటం జరిగింది. చాలా పెద్ద విషయం అది. అలాగే కొత్త వలస రైల్వే స్టేషన్ అధునాతనంగా నిర్మాణం కోసం అమృత్ భారత్ రైల్వే పథకం కింద నాలుగు రోజుల క్రితమే ప్రధాని నరేంద్ర మోదీ గారు వాటికి కూడా శంకుస్థాపన చేయటం జరిగింది. ఇరవై సుమారు ఇరవై కోట్ల రూపాయల ఖర్చుతో అధునాతనంగా కొత్త వలస రైల్వే స్టేషన్ నిర్మాణం కానుంది. అలాగే నేను రాజ్యసభలో ఉత్తరప్రదేశ్ నుంచి ఎన్నుకోబడినప్పటికి కూడా నాకున్నటువంటి చిన్న అవకాశం మేరకు ఎస్కోట నియోజకవర్గంలోని దాదాపు అన్ని గ్రామాల్లో, అన్ని పంచాయతీ గ్రామాల్లో సోలార్ లైట్స్ని మరి వేయించడం కోసం నిన్ననే నేను విజయనగరం కలెక్టర్ గారికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంపీ ల్యాడ్స్ కింద శాంక్షన్ లెటర్స్ కూడా ఈరోజు తీసుకోవటం జరిగింది. వచ్చే కొద్ది రోజుల్లో ప్రతి గ్రామంలోనూ సోలార్ లైట్స్ని సుమారు పాతిక లక్షల రూపాయల పాతిక నుంచి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఈ సోలార్ లైట్స్ని వేయటం జరుగుతోంది. జలజీవన్ మిషన్ ద్వారా రానున్న కొద్ది నెలల్లో, అది బహుశా ఈ నెల రోజుల్లో ఎలక్షన్ టైంలో సాధ్యం కాకపోవచ్చు, కానీ జలజీవన మిషన్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి సమస్య, ఒకవైపు కుళాయి సరైనటువంటి ఇంటింటికి కుళాయి అనే పథకం మోదీ గారి ప్రభుత్వం పెట్టినప్పటికీ స్థానిక ప్రభుత్వం నిధులు ఇవ్వని కారణంగా అది పూర్తిగా అమలుకు నోచుకోలేదు. అలాగే అనేక గ్రామాల్లో నీటి క్వాలిటీకి సంబంధించి కూడా సమస్యలు ఉన్నాయి, ఫ్లోరైడ్ సమస్య, ఇతర సమస్యలు. సో ఇవన్నీ కూడా వచ్చే వచ్చే కొద్ది రోజుల్లో ఈ సమస్యలన్నిటిపైన ఒక పూర్తి స్థాయి అవగాహన ఏర్పరచుకొని విశాఖపట్నం పార్లమెంట్ ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గంలో మేము చేసే అభివృద్ధిని భారతీయ జనతా పార్టీ ద్వారా తప్పనిసరిగా తెలియచేసి, మిగతా పార్టీలాగా కాదు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము ఏది చెప్పినా అది చేస్తామని, నరేంద్ర మోదీ గారు ఎలాగైతే అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారో ఆయన అడుగుజాడల్లోనే నడిచి మేమందరం కూడా ఎస్కోట ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేలా కంకణం కట్టుకొని పనిచేస్తామని తెలియజేయడం కోసం ఇక్కడికి రావటం జరిగింది. స్థానికంగా ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.